ఇది పెనమలూరు మండలంలోని పోరంకి గ్రామం ఇతని పేరు కట్టిపోగు నాగేశ్వరరావు పెయింటింగ్ పని చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు ఒక రోజు పని ఉంటే మరో రోజు పని ఉండదు భర్తకు తోడుగా భార్య సుకన్య కూడా పనికి వెళ్తూ సహాయపడుతుంది నా పేరు కే దయంగర్న నేను ఇప్పుడు ఏసీ చేర్చుతున్నాను బ్యాంక్ మేనేజర్ అవ్వాలనుకుంటున్నాను నా పేరు కట్టపోగు అమర్నాథ్ నేను ఏడో తరగతి చదువుతున్నాను నేను పెద్ద అయినాక ఇంజనీరింగ్ అవ్వాలనుకుంటున్నాను మంచి భవిష్యత్తును కోరుకుంటున్న ఈ పిల్లలను ఎలా చదివించాలోనన్న తల్లిదండ్రుల భయం తల్లికి వందనంతో మాయమైంది

స్కూల్ ఖాతాలో పడ్డాయి ఈ నిధులను నిర్వహణకు ప్రభుత్వం వినియోగిస్తుంది విద్యార్థిని విద్యార్థులకి వాళ్ళకి చదువు నిమిత్తము వాళ్ళ చదువు అనేది తల్లిదండ్రులకి భారం కాకూడదు అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం కుటుంబంలో ఎంతమంది మనకి ఒకటి నుండి పది పన్నెండో తరగతి చదువుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతోంది కాబట్టి కుటుంబానికి ఒక ఆర్థికమైనటువంటి భరోసా